ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. జాగారం అంటే ఇలా చేసుకోవాలి. ఇగో శివ పార్వతుల ఫోటో పెట్టాము వెనుక. దీపంతలు ఇవి ఇత్తడి దీపంతలు. ఇత్తడి పెట్టుకోవచ్చు, మట్టి పెట్టుకోవచ్చు. రెండేసి దీపంతలు పెట్టుకోవాలి. దాన్ని పసుపు పూసి బొట్లు పెట్టుకున్నాము. అందు కింద బియ్యం పోయాలి, ఒక్కొక్క రూపాయి పెట్టాలి. ఈ రెండు దీపంతల కింద బియ్యం పోసి ఒక్కొక్క రూపాయి పెట్టాము. అందులో వత్తులేసి నూనె పోసుకొని దీపాలు వెలిగించుకోవాలి. శనక్కాయ, కంకులు, ఇగో గోగు పువ్వు, అరటి పండ్లు, సేపులు, అంగూరు, ఖర్జూర, కందగడ్డ, కర్బూజా, సత్తుపిండి, నువ్వుల పిండి, మక్కలతో తయారు చేసిన పిండి, పల్లీల పిండి ఇలా పెట్టి దేవుని ముందు మొక్కాలి. శివరాత్రి రోజు ఇలా పెట్టి మనము శివనామము చేయాలి. అంటే ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర అని నూట ఒక్కసారి ఇలా మన శివుని ధ్యానం చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని ఇలా తీర్థం తీసుకొని ఒక్క పొద్దు ఇడవాలి. శివరాత్రి రోజు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది మనకు. ఇలా దేవుని ముందు మనము మైసాక్షి పొగేసుకోవాలి.